Hello everyone, welcome back to my channel. First ever trip అనమాట శ్రీశైలం. ఇక అట్లా అనుకోకుండా ఫిక్స్ అయిపోయింది మేము వెళ్దాం అని చెప్పేసి. ఇక మార్నింగ్ అప్పటికప్పుడుగా అనుకున్నాం. నైట్ 12:30కి అట్లా ఎంక్వైరీ వాళ్ళకి ఫోన్ చేసాం, కోదాడ వాళ్ళకి. మార్నింగ్ 8:10కి అట్లా బస్సు ఉందని చెప్పేసి డైరెక్ట్ శ్రీశైలం సర్లే అనుకున్నాం అనమాట. తీరా అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే 8:30 8:10కి ఉన్న బస్సు అనేది క్యాన్సిల్ అయిపోయిందంట. అయిపోయింది కదా ఇక. సో అక్కడ నుంచి కోదాడ నుంచి మిర్యాలగూడెం పోయి మిర్యాలగూడెం నుంచి దేవరకొండ అంటే ఫస్ట్ టైం విన్న దేవరకొండ అనే విలేజ్ అంటే నాకైతే విజయ దేవరకొండ అని గుర్తొచ్చాడు. సర్లే అని చెప్పేసి అక్కడ నుండి ఇంటికి వెళ్ళాక మాకు అప్పుడు దొరికింది శ్రీశైలం బస్ అనేది. సర్లే అని గబగబా ఎక్కేసి ఇక 2 అయిపోయింది అని చెప్పేసి తెచ్చుకున్న టిఫిన్ అనేది తినేసాం గబగబా. ఎందుకంటే ఎంత కుదిపేస్తున్నా బస్సు ఏం కదలే మళ్ళీ ఆగదులే అని చెప్పేసి తిన్నాక ఏమైందంటే ఎక్కిన ఒక 5 నిమిషాలకే ఒక డాబా దగ్గర ఆపింది. ఏంట్రా బాబు మా దరిద్రం ఇట్లుంది, ప్రశాంతం తినేటోళ్ళంగా అనుకున్నాం లేదని అక్కడ ఆగినాక ఇక ఫాల్డా తాగేసి ఇక మంచిగా మళ్ళీ బస్సు కదిలింది. ఇక తర్వాత ఇక రోడ్డు అనేది ఇక స్టార్ట్ అయిపోయింది అనమాట మన ఘాట్ రోడ్డు. అక్కడైతే ఎన్ని ఎద్దులు కనిపించాయంటే మామూలుగా కాదు. ఇంకా సర్లే అనుకుని ముందుగా సరే మన శ్రీశైలం డ్యామ్ కనిపించింది. అది చూడగా నాకైతే చిన్నప్పుడు ఒకసారి వచ్చింది, అదే నాకు బాగా గుర్తొచ్చింది. తర్వాతకి ఇక శ్రీశైలంలో ఇక ఎంటర్ అయిపోయాము. ఇక మంచి సత్రంలోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చి షాపింగ్ చేద్దామని చెప్పేసి అవి ఇవి అని చెప్పి స్ట్రీట్ షాపింగ్ చేస్తున్నాం. కానీ డబల్కి ఇక ట్రిపుల్ రేట్స్ ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళి మనకు పానీపూరి మెయిన్ కదా, పానీపూరి తింటే వాడు మోసం చేశాడు, 20కి 5 వేస్తా అని చెప్పేసి 4 వేసాడు. మళ్ళీ అడుగుదాం అంటే ఇక ఏం చేస్తాం, ఇంట్రోవర్ట్ కష్టాలండి, ఏం చేస్తాం చెప్పండి. ఇదంతా కదా హెడ్ఏక్ వస్తుందని చెప్పేసి బస్ స్టాండ్ పక్కనే ఉందన్నమాట ఈ కేఫ్. సర్లే అని చెప్పేసి ఫిల్టర్ కాఫీ ట్రై చేద్దాం అని చెప్పేసి ట్రై చేస్తే మీరు తాగుదామని పోతే అసలుకి ఎంత చెత్తగా ఉందంటే నేనేమో ఆ గ్లాస్లో తాగలను, మా హస్బెండ్ ఏమో అందులో పోసుకొని తాగలే అదే ఇక్కడ అని చెప్పేసి అంటుండే.
అస్సలు కంటే అస్సలు బాగాలేదనమాట. హెడ్ఏక్ అని.
కానీ అస్సలకి ఎంత చెత్తగా ఉందంటే మీరైతే అస్సలు ట్రై చేయకండి. బస్ స్టాండ్ పక్కనే ఉంది కానీ అస్సలకి మీరైతే ఎప్పుడైనా వెళ్తే మాత్రం అసలు తాగకండి అంటే తాగకండి. ఆ కేఫ్లో మాత్రం చెత్తగా ఉంది, ఇంకా హెడ్ఏక్ పెరిగింది తప్పితే తగ్గలేదు మాకు. సర్లే అని చెప్పేసి లైట్ తీసుకుని అలా ముందుకు వెళ్తూ ఉంటే మాకైతే మంచిగా ఒక రెస్టారెంట్ అనేది కనిపించింది అన్నమాట. మా సత్రం పక్కనే ఉంది నాయుడూస్ అని చెప్పేసి, అక్కడ మాత్రం బాగుంది.
Naidu hotel guys.
Paid promotion ఏం కాదు.
Paid promotion ఏం కాదు, ఏదో ఉట్టిగా వచ్చినాం అంతే.
ఈవినింగ్ కదా ఒకటే ప్లేట్ తీసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ అక్కడ పెడతారు కదా డిన్నర్ అని చెప్పేసి సత్రంలో. ఇక చోలే భటూరి తీసుకున్నాం కానీ సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఫస్ట్ టైం తిన్న టేస్ట్ మాత్రం ఇక అదిరిపోయిందని చెప్పేసి అనాలి. సర్లే బ్యాంగిల్స్ కొందామని పోతే ఇంకో బ్యాడ్ లక్ ఏం తెలుసా, మనకు అన్ని బ్యాడ్ లక్సే. ఎలా అని చేస్తే నా సైజ్ బ్యాంగిల్సే లేవని చెప్పేసి అన్నారు. మనమేమో అన్నిటికన్నా పెద్ద సైజ్ అయ్యా హ్యాండ్. సర్లే అని చెప్పేసి తీసుకున్నాను. చిమికిలాడుతున్నాయి కదా బ్యాంగిల్స్ మాత్రం, మన సైజ్ మాత్రం లేదు. ఏంటో ఇక బ్యాడ్ లక్ అట్లనే అనుకున్నాము. ఇక సత్రం వచ్చేసి ఇక అప్పుడు ఇక మొత్తం తిరిగింది, తిన్నది మొత్తం అరిగిపోయింది. సత్రంలో ఫుడ్ తినేసి మార్నింగ్ ఇక మళ్ళీ ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్తున్నాం.
హాయ్ గాయ్స్, టైం వచ్చేసి ఎంత ఇప్పుడు?
5:20.
5:20. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడికి ఎట్లా ఉంటుందో చూపిస్తారు.
ఇక మార్నింగే 4కి లేసాం, 5:30 కల్లా రెడీ అయిపోయి ఇక సత్రం ఇక మంచి టెంపుల్కి వెళ్ళిపోతాను అనమాట. ఇక మంచిగా నాకు ఇట్లా బొట్లు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టం. అట్లా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇక మనం బయటికి రాగానే బయటనే ఉన్నారు ఇట్లా మంచిగా బొట్టు పెట్టేటోళ్ళు. సర్లే అని బొట్టు పెట్టించుకొని మంచిగా ఫ్లవర్స్ కూడా ఉంటాయో ఉండవో అనుకున్నాం కానీ బాగానే ఉన్నాయి. ఇక ఫ్లవర్స్ తీసేసుకొని మంచిగా ఇక టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. కానీ ఫోన్ మాత్రం వెళ్ళలేదు, అందుకే బయటనే పెట్టేసుకొని ఇక లోపలికి వెళ్ళిపోయాం. కానీ రియల్గా చెప్పాలి అంటే ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే దర్శనం. అట్లా మార్నింగ్ వెళ్ళటం బెస్ట్ అనిపించింది. కాకపోతే వీకెండ్స్లో వెళ్తే కష్టంలే, కానీ మంచిగా ఇట్లా 4 or 5కి అట్లా మార్నింగ్ వెళ్ళిపోతే, అది కూడా మధ్యలో అంటే ట్యూస్డే వెనస్డే అట్లా వెళ్తే మాత్రం తొందరగా అయిపోతుంది దర్శనం, లేట్ కాకుండా. బట్ కాకపోతే ఏంటంటే మాకు
చెప్పురా.
లడ్డులే దొరికాయి గాయస్, పులిహోర దొరకలేదు. ఏం చేస్తాం? 3:30 అట్లా వచ్చాం గాయస్ దర్శనానికి. 6:30 కల్లా 1 అవర్. అసలు లోపలైతే అసలు లేటే లేదు, మంచిగా అయిపోయింది తొందరగా. మీరు ఎప్పుడైనా రావాలంటే 5:30 ఆ టైంలో వచ్చేసేయండి. 5, 4:30 ఆ టైంలో తొందరగా అయిపోతుంది.
ఇక అయిపోయింది దర్శనం అయిపోయింది. బయటకు వచ్చేసరికి చెట్టు మాత్రం మంచిగా అనిపించింది. చూస్తే మంచిగా ఒక love symbol, reverse love symbol లాగా కనిపిస్తుంది అనమాట. ఇక మొత్తం అయిపోయింది. ఇక సర్లే ఇక అక్కడ ఇక్కడ ఫొటోస్ దిక్కుంటూ కూర్చున్నాను, ఎందుకంటే లోపలికి ఎంట్రీ లేకపోతే లోపల అసలుకి ఫొటోస్ ఏం దిగలేదు.
బొట్లు ముత్యం బిగులు.
మంచిగా అట్లా ఫొటోస్ దిగేసి వీడియోస్ దిగేసి వచ్చేసాం. శ్రీశైలంలో మాత్రం బాగుంది. బట్ కాకపోతే లేడీస్ వరకు ఎట్లా వెళ్ళొచ్చు అంటే నార్మల్గా ఫ్రీ బస్సెస్ ఉన్నాయి కాబట్టి డిండి దాకా వెళ్ళి అక్కడ నుంచి టికెట్ పెట్టుకోవచ్చు, బడ్జెట్ ఫ్రెండ్లీగా వెళ్ళిపోయి రావచ్చు అనమాట శ్రీశైలంకి. కాకపోతే డీలక్స్ బస్సే ఎక్కాలి, నార్మల్ బస్ అయితే కుతుపులు మాత్రం మన చంపేస్తుంది, నడువులో వెళ్ళిపోతారనమాట. నార్మల్గా గర్ల్స్ వరకు వెళ్ళారంటే డిండి నుంచి మంచిగా అక్కడ నుంచి ఎక్స్ప్రెస్ ఎక్కితే అక్కడ నుంచి ఇట్లా డీలక్స్ ఎక్కితే సరిపోతుంది. అక్కడ వరకు మనకి ఫ్రీయే ఉంటుంది తెలంగాణ కాబట్టి. ఇట్లా స్ట్రీట్ షాపింగ్ చూడండి, ఎంత స్ట్రీట్లో అంత ఫుడ్స్ మాత్రం బాగా పెట్టారు అక్కడ. కాకపోతే రేట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి, బాగా ఒక త్రిబుల్ ఉంటాయి అనమాట. ఎందుకంటే కొండ పైన కాబట్టి ఇక్కడ అంతా బాగా రేట్లు అనేది బాగున్నాయి. మేమైతే షాక్ అయిపోయినాం అనమాట. ఏది పట్టుకున్నా ఏది తీసినా అసలుకి రేట్లు మాత్రం వాసిపోయినాయి. ఇట్లా టిఫిన్ సెంటర్స్ అన్నీ అయితే బాగా ఉన్నాయి ఇక్కడ పైన మాత్రం మనకి. ఇక మనకు నచ్చిన దగ్గర అట్లా ఎక్కడైనా ఫుడ్ తినొచ్చులే అని చెప్పేసి నాయుడు రాత్రి వెళ్ళిన దగ్గరికి వెళ్ళినాం కదా, సో అక్కడికి వెళ్ళి ఇచ్చాం. బట్ కాకపోతే ఏంటంటే అక్కడ పూరి అట్లా బాగున్నది, అంటే సాంబార్ వడ అట్లా బాగున్నాయి. కానీ ఇట్లా పల్లీ చట్నీతో తీసుకుంటే మాత్రం అస్సలు కంటే అస్సలు పడదు. పల్లీ చట్నీ అనిపిస్తుంది, అసలు పుట్నాల పప్పే అనిపిస్తుంది. ఒక 2-3 పల్లీలు వేసినా బాగుండు అనిపిస్తుంది. ఓన్లీ పూరి అండ్ ఇట్లా వరకే సాంబార్ వడ, ఇడ్లీ సాంబార్ వరకే బాగున్నాయి. పల్లీ చట్నీతో అయితే ట్రై చేస్తే మాత్రం చెత్తగా ఉందన్నమాట. మాకేందో ఎక్స్పీరియన్స్ మాత్రం మామూలు లేదు. ఎక్కడ ఫుడ్ తినాలి ఏంటి, ఎట్లా పోవాలి ఏంటి అని చెప్పేసి ఒక్క ప్రయాణంతో మాకు ఎట్లా పోవాలి ఏంటి అని మొత్తం వచ్చింది. సర్లే పూరి తిన్నాక ఇక న్యాయం చేద్దాం అని చెప్పేసి వడ సాంబార్ కూడా తీసుకున్నా. అది కూడా టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
భూచక్ర గడ్డ అంటారంట దీన్ని. అంటే చాలా వీడియోస్లో చూశాను, అట్లా చెట్టుని ఇట్లా కట్ చేసి ఇస్తారు కదా. లోపల వీడియో తీద్దామంటేనేమో పాసిబుల్ కాలే. దీని టేస్ట్ ఎట్లా ఉందంటే నార్మల్గా ఏం అర్థం కావట్లే టేస్ట్.
దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు కదా అది వీడియో తీసుకోలేకపోయాను, ఎందుకంటే ఫోన్ ఏమో అక్కడ కౌంటర్లో ఇచ్చేసేసి వచ్చాము. ఇక సర్లే రిటర్న్ అయ్యేటప్పుడైనా శ్రీశైలం డ్యామ్ దగ్గర వీడియో తీసుకుందాం, మంచిగా డ్యామ్స్ ఓపెన్ చేస్తే బాగుంది అనుకున్నాం. కానీ మా లక్ ఎంత బాగుందంటే అంత బాగుంది. తడిసిపోతున్నాం, అక్కడ జల్లు అట్లా పడిపోతుంది వర్షంలాగా, ఎంత బాగుందంటే క్లైమేట్. సర్లే అని చెప్పేసి వ్యూ చూద్దామని చెప్పేసి డ్రైవర్ పక్కకి వచ్చి కూర్చున్నాము. అంటే ముందు కూర్చుంటే ఆ ఘాట్ రోడ్ అనేది బాగుంటుంది వ్యూ అని చెప్పేసి ముందు డ్రైవర్ దగ్గర ముందుకొచ్చి మరి జూమ్ చేసి మరి చూస్తున్నాం ఎట్లుంది రోడ్డు అని చెప్పేసి. సర్లే ఇక మిర్యాలగూడలో దిగేసరికి అప్పటికి 2 అయిపోయింది. సర్లే ఏమైనా తిందామని చెప్పేసి మళ్ళీ అక్కడ రెస్టారెంట్కి వెళ్ళిపోయి 2 అయింది కదా అని చెప్పేసి ఇక చపాతీ అండ్ పరోటా తిన్నాం. ఓకే యావరేజ్ ఇక అట్లా అట్లా ఉందనుకొని ఇక మళ్ళీ వచ్చేసి ఇక బస్సు స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక బస్సు ఎక్కేసరికి ఎంత వర్షం అంటే వెళ్ళేటప్పుడు మాకు వర్షమే, వచ్చేటప్పుడు వర్షమే. బట్ లక్ ఏంటంటే శ్రీశైలంలో వర్షం లేదనమాట. ఇక వచ్చేటప్పుడు ఛార్జింగ్ బస్ ఎక్కా ఫర్ the first time అనమాట. ఇక ఇట్లా రిటర్న్ అయిపోయాం. To subscribe for more video, ఇలానే వీడియోస్ చూస్తూ ఉండండి.